ఈ ఒక్కటి ఫెయిల్ అయ్యారా? క్యాంపు ఆఫీస్ తరలింపుకు హైకోర్టు తాత్కాలికంగా బ్రేకులు. సర్కార్ ఏం చేస్తుందో మరి. క్యాంప్ ఆఫీస్ తరలింపునకు కూడా హైకోర్టు తాత్కాలికంగా బ్రేకులు వేసింది. వైజాగ్ క్యాంపు ఆఫీసును మార్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్న విషయం తెలిసిందే. ఇందుకు ఇప్పటికీ నాలుగు ముహూర్తాలు వచ్చాయి, పోయాయి. అయితే జగన్ అనుకున్న పని మాత్రం సాధ్యం కావడం లేదు. ఎందుకంటే జగన్ ముందుకు పోనీకుండా ప్రతిపక్షాలు ఎవరెవరి పేర్లతోనో ప్రజా ప్రయోజనాల వాజ్యాలు వేసి అడ్డుపడుతున్నాయి. జగన్ విశాఖపట్నానికి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా శతవిధాలా అడ్డుపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే జగన్ కూడా మూర్ఖంగా వాళ్ళ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. మూడు రాజధానుల అంశం సుప్రీంకోర్టు విచారణలో ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అలాంటప్పుడు ఏ పేరుతో అయినా సరే కార్యాలయాన్ని వైజాగ్కు ఎలా తరలించగలరు? ఇక్కడే జగన్ మూర్ఖంగా కాకుండా కాస్త తెలివితో ఆలోచించుంటే సరిపోయేది. కార్యాలయాల తరలింపు కాకుండా తానొక్కడే వైజాగ్కు షిఫ్ట్ అయిపోయి ఉంటే సరిపోయేది. అలా కాకుండా కార్యాలయాల తరలింపుకు రెడీ అవడంతోనే టీడీపీ కోర్టులో కేసులు వేసింది. ఓవైపు కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు అదే అంశంపై అందుకు విరుద్ధంగా వ్యవహరించకూడదని జగన్కు అంతమాత్రం తెలీదా? అదే తాను వెళ్లి విశాఖలో కూర్చుంటానంటే ఎవరు అడ్డుకునేవారు కాదు. ఎందుకంటే తానెక్కడ కూర్చుని పరిపాలన చేయాలన్నది పూర్తిగా సీఎం ఇష్టమే. ఇందులో ఇంకొకళ్ళ జోక్యానికి అవకాశమే లేదు. కాబట్టి జగన్ విశాఖలో కూర్చున్నానంటే ఏ కోర్టు కూడా అడ్డుకునేందుకు లేదు. కానీ జగన్ ఏం చేశారంటే కార్యాలయాలన్నీ విశాఖకు షిఫ్ట్ చేయాలని ప్రయత్నించారు. షిఫ్టింగ్ కోసం జీవో కూడా జారీ చేశారు. ఏ ఏ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉంటుందనే విషయాన్ని డిసైడ్ చేశారు. వెంటనే అమరావతి రైతుల పేరుతో కోర్టులో కేసు దాఖలైంది. దాంతో తరలింపునకు తాత్కాలికంగా బ్రేకులు పడ్డాయి. అదే కార్యాలయాలు కాకుండా తానొక్కడే షిఫ్ట్ అయిపోవాలని అనుకుంటే ఎప్పుడో షిఫ్ట్ అయిపోయేవాడే. జగన్కు ప్రత్యర్థులకు మధ్య ఆధిపత్య గొడవలు సెటిల్ కావాలంటే ఎన్నికలు జరగడం ఒకటే మార్గం. ఎన్నికల్లో జగన్ గెలిస్తే ప్రత్యర్థులు దాదాపు సైలెంట్ అయిపోతారు. ఒకవేళ ఓడిపోతే అసలు గొడవే ఉండదు.